ఈరోజు నేను మీ ముందు ప్రస్తావించబోయేటటువంటి, చర్చించబోయేటటువంటి అంశం ఏమిటి? దుఆ, ప్రార్థనల యొక్క ప్రాముఖ్యత మరియు ఆవశ్యకత. వాస్తవంగా ఈ అంశము చర్చకు తీసుకురావడానికి గల కారణం ఏమిటి అంటే అనేక కారణాలు ఉన్నాయి. అందులో ఒక కారణం అదేమిటి అంటే, మనము ప్రతిరోజు కూడా మన యొక్క దైనందిన జీవితంలో బిజీ లైఫ్ అంటారు కదా, తీరిక లేకుండా గడుపుతూ ఉన్నాము. ఈ జీవితంలో మనం పడిపోయి అసలు దుఆ అంటేనే చాలామందికి తెలియని పరిస్థితి ఒక పక్క, మరికొంతమందికి దుఆ చేస్తున్నాము అంటే చేస్తున్నాము అని ఏదో యంత్రాల్లాగా నోటిలో నుంచి పదాలు వస్తున్నాయి తప్ప అవి హృదయం లోపల నుంచి రావటం లేదు. మరికొంతమందికి దుఆ అనేది అసలు ఏమిటి అన్న ఏ విషయమూ తెలియదు. కాబట్టి మన జీవితంలో దుఆ యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యత మరియు అవసరం ఎంత ఉంది అనే అన్ని విషయాలు ఇన్షాల్లా సవివరంగా మీ ముందు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ముందు చెప్పే నాకు, ఆ తర్వాత వినే మీకు, కింద స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి, మనందరికీ కూడా ప్రయోజనం చేకూరుతుంది. మరి ముందుగా సృష్టికర్త అయినటువంటి అల్లాహతో ఒక దువా చేసుకుంటూ, అంశమే దువాల అంశం కాబట్టి ఒక దువాతో ఇన్షాల్లా మన అంశాన్ని ప్రారంభిద్దాం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లాహుమ్మ అరినల్ హక్క హక్క వర్జుఖ్న ఇత్తిబా వ అరినల్ బాతిల బాతిలా వర్జుఖ్న ఇజ్తినాబా. ఓ అల్లాహ్, నాకు సత్యాన్ని సత్యంగా చూపించి మరియు దానిపై ఆచరించేటటువంటి సద్బుద్ధిని ప్రసాదించు. అల్లా, నాకు అసత్యాన్ని అసత్యంగా చూపించి దాన్ని నా నుండి దూరం చేయి. సుబ్హానల్లాహ్, ఎంత మంచి దువా చూడండి. ప్రతిరోజు మనము ఈ దువా తప్పనిసరిగా చేయాలి. ఎందుకని? అప్పుడప్పుడు మనము సత్యము అనుకొని అసత్యం వైపునకు వెళ్ళిపోతుంటాము. అప్పుడప్పుడు మనము న్యాయం వైపు ఉన్నాము అనుకొని అన్యాయం వైపునకు వెళ్ళిపోతూ ఉంటాము. కాబట్టి ఈ దువా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నేర్చుకోండి. మనము అంశంలోనికి వెళ్ళినట్లయితే దువా ఒక్కసారి పరిశీలన చేశామనుకోండి, ఈ దువా అనే అరబీ పదము అరబీలో దా యదు అనే పదాల నుండి వచ్చింది. దా యదు అనే అరబీ పదాలకి అర్థం ఏమిటి అంటే పిలవడము, ఎవరినైనా రమ్మని ఆహ్వానించడము, లేదా మన కోరిక వాళ్లకు తెలియజేయడం. దా యదువు అంటే పిలవడము, మన కోరిక వాళ్ళకి చెప్పడము అనే అర్థాలు వస్తాయి. అదే షరియత్ భాషలో దువా అన్న పదానికి అర్థం ఏమిటి అంటే, షరియత్ భాషలో దువా అంటే మనము నిజ సృష్టికర్త అయినటువంటి అల్లాకు మన విన్నపాలని, మన గోడుని, మన యొక్క మొక్కుబడుల్ని, మన యొక్క ఏవైతే కష్ట నష్టాలు, దుఃఖాలు, సుఖాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆయన ముందు మొరపెట్టుకోవడాన్ని దుఆ అని అంటారు. మరి ఈ దువాని గురించి మనం పరిశీలన చేశామనుకోండి, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రెండు హదీసుల్లో తెలియజేశారు. తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, అద్దువావు హువల్ ఇబాదా. దువా అంటే అర్థం ఏంటి? దువా అనేది ఇబాదత్, ఆరాధన. సుబ్హానల్లాహ్. ఏదైతే మనం దువా అనేది చేస్తామో, సృష్టికర్తను అల్లాహకు మనం పిలుస్తున్నామో అది కూడా ఆరాధనే. చాలామందికి విషయం తెలియదు, నమాజ్ చదవడం ఆరాధన ఈ విషయం తెలుసు, దువా కూడా ఆరాధనే అన్న విషయం చాలామందికి తెలియదు. మరొక హదీస్లో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అఫ్జలుల్ ఇబాదతి అద్దువా. ఒక హదీస్లో తెలియజేశారు దువా అనేది ఆరాధన. మరొక హదీస్లో తెలియజేశారు అఫ్జలుల్ ఇబాదతి, అన్నిటికంటే ఉత్తమమైన ఆరాధన ఏమిటి? ప్రార్థన, దువా. సుబ్హానల్లాహ్. ఒక హదీస్ ప్రకారం అయితే ఆరాధన కిందకు వస్తే, మరొక హదీస్ ప్రకారం అన్నిటికంటే ఉత్తమమైన ఆరాధన దువా. మరి మనము మన జీవితంలో ఈ దువాలని ఈ విధంగా అర్థం చేసుకొని నిజంగా సృష్టికర్తన అల్లాహ్ ముందు ఆ విధంగా మనము మన గోడును విన్నవించుకుంటున్నామా, మన సమస్యల్ని ఉంచుతున్నామా, మనం అలాగే మొరపెట్టుకుంటున్నామా అనేది పరిశీలన చేయాలి. ఇది మొదటి విషయం.